ని వచ్చాడు స్వామి అలాగే ఆ శ్యమంతగముని కూడా తీసుకువ కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపత ఏ నమ ఏంశతి పత్రాన్ని సమర్పయామి नमो प्रदुपदये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने श्री वरदमूर्तये नमो नमः लम्बोदरश्च विकट विघ्नराजोगणाधिपः तु मगे ప్రదక్షిణ నమస్కారా సమర్పయా యజమాన యజమాన్యానుగుణోల్జయ సిద్ధిరస్ క్షుప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణి నివారణ సిద్ధిరస్ ృష్టిరస్వత్రు పీడా పరిహారద్వారా రాజద్వరే రాజముఖే సర్వ దిగ్విజయ సిద్ధిరస్ రాష్ట్ర శాంతిస్థిరత పరిపాలసిద్ధిరస్వద్రవనాశనా విధమాన భోగో సిద్ధియత అనుగ్రహప్రసాఫల రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణి నివరణ సిద్ధిద్వారా సువృష్టిరస్ శాంతిష్ఠిరత సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్